ఈరోజు ఐదో వార్డులో ఉన్నటువంటి, అంటే రామ్జల్ నుంచి స్టార్ట్ అవుతుంది, ఆవుదూడ వంక అని మనం చెప్తాము. ఇది దాదాపుగా టీజల్ కాలనీ వరకు ఉంటుంది ఈ పెద్ద వంక. ఇక్కడ ఐదో వార్డు నుంచి మన ఆదిత్య నర్సింగ్ హోమ్ దగ్గరలో ఉన్నటువంటి కల్వర్ట్ దగ్గర నుంచి ఈరోజు భూమి పూజ కార్యక్రమం మొదలుపెట్టి షిల్ట్ ఇక్కడి నుంచి, అంటే ఎక్కడైతే మిషన్లు పెట్టి తీయలేమో అక్కడ మాన్యువల్ గా, ఎక్కడైతే జేసీబీ పోయి తీయగలదో అక్కడ జేసీబీతో టీజల్ కాలనీ వరకు మొత్తం ఈ డ్రైనేజ్ ఈ వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఎక్కడెక్కడ బ్లాకేజెస్ ఉన్నాయో మొత్తం అంతా ఒకసారి తీయాల్సిందిగా ఈరోజు దాదాపుగా పదిహేడు లక్షలతో ఈ భూ భూమి పూజ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. అలాగే మొత్తం నలభై ఐదు లక్షల వరకు, బట్ ఈ స్ట్రెచ్ హౌసింగ్ బోర్డులో ఐదో వార్డు నుంచి దాదాపుగా టీజల్ కాలనీ వరకు ట్వంటీ సెవెంటీన్ ల్యాక్స్, మిగతాది కొత్త బస్ స్టాండ్ సైడ్గా ఆ సైడ్ చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ వర్క్ చేయబో చేయబోతున్నటువంటి కాంట్రాక్టర్ షఫీవుల్లా గారు.
పట్టణ ప్రజలు సహకరించాల మాకు కొంచెం. మా వర్కర్స్ ఇంత పెద్ద ఎత్తున అమౌంట్ పెట్టి మనం చేస్తున్నామంటే ఇది మనం చేసుకున్నదే. ఎందుకంటే ప్రతిదీ కాలువలో పడేస్తున్నాం, కాలువలో పడేస్తున్నాం కాబట్టి డ్రైనేజ్లు ఎక్కడెక్కడ ఫుల్ అయిపోతున్నాయి. ముందు మన పట్టణ ప్రజలు కొంచెం తెలుసుకోవాలి, ఏది పడితే అది కాలువలో వేయకుండా, వర్కర్స్ వస్తారు కొంచెం వెయిట్ చేసి పెట్టుకోకుండా కాలువలో వేయడం వలన ఇదంతా మనకి పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టాల్సిన విషయం ఏమంటే మనము మనం చేసుకున్న పనులే ఇవన్నీ, ప్రతిదీ కాలువలో వేయడం. అలా కాకుండా మా వర్కర్స్ కి ఇప్పుడు అన్న వాళ్ళు పని చేయిస్తున్నారు అక్కడ, దానికి సహకరించాలని కోరుకుంటున్నాను.